ఓం శ్రీ గురుభ్యో నమః. భూవరాహస్వామి మూల మంత్రం భూవరాహ ధరణి ఉద్ధారకాయ నమః. ఈ మంత్రానికి గల ఫలితం ఏంటో తెలుసుకుందామా? ఈ భూవరాహస్వామి మూల మంత్రం చాలా శక్తివంతమైన వరాహ మూల మంత్రం. భూమికి సంబంధించిన సమస్యలు తగాదాల మటుకే కాదు, భూమిని కొనాలి అనుకునే వారికి ఈ మంత్రం నిత్యం జపించటం వల్ల చాలా త్వరగా సమస్య పరిష్కారం అవుతుంది. కొందరికి కుటుంబంలో పిల్లలే పెద్ద సమస్యగా ఉంటారు. అంటే చదవకుండా చెడు సావాసాలు, తగాదాలు తేవడం, చెడు అలవాట్లకు గురి కావడం, తల్లిదండ్రులను ఎదిరించడం, బాధించడం, వారి భవిష్యత్తుకు ఒక మంచి మార్గం దొరకకపోవడం వంటివి తల్లిదండ్రులకు చాలా బాధించే సమస్యలు. అటువంటి తల్లిదండ్రులు వరాహస్వామికి, భూదేవికి నమస్కరించి వారి సంతానంలో ఎవరి వల్ల ఇబ్బందిగా ఉందో వారి పేరుతో ఈ మూల మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. పరమ శాంత స్వరూపిణి అయిన భూదేవి, భూరక్షకుడు, దుష్ట శిక్షకుడు, మహా ఉగ్ర రూపంలో చెడును సంహరించే వరాహస్వామి మీ పిల్లలను వారి సంతానంగా భావించి రక్షిస్తారు. ఆస్తి కొనాలి అనుకునే వారు కూడా ఈ మంత్రం 108 సార్లు 108 రోజులు జపించడం వల్ల ఆస్తి కొనుగోలు సమయంలో మీకు మోసం జరగదు. కొన్న ఆస్తి కూడా స్థిరంగా నిలిచి అభివృద్ధి చెందుతుంది.